పురాతన గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తి ధనవంతుడయ్యే సమయం వచ్చినప్పుడు ఈ ఇరవై ఒక్క సూచనలు కనిపిస్తాయి. ఇది లక్ష్మీదేవి త్వరలో మీ ఇంట్లోకి అడుగుపెట్టబోతోందనడానికి కూడా ఒక సంకేతం. ఒకటి, అరచేతిలో దురద. జ్యోతిష్శాస్త్రం ప్రకారం పురుషుడికి కుడి చేతిలో లేదా స్త్రీకి ఎడమచేతిలో దురద వస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. జీవితంలో ఎదురైన ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆర్థిక పరిస్థితి బలపడబోతోందని ఇది సూచిస్తుంది. ఈ ఆకస్మిక దురద మీరు దేనినైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారని సూచించే ఒక భౌతిక సంకేతం. ఈ సమయంలో సమృద్ధి గురించి ఆలోచిస్తూ నెమ్మదిగా అరచేతిని రుద్దుకోవడం మంచిదని నమ్ముతారు. రెండు, శంఖధ్వని వినపడటం. ఉదయం నిద్రలేచిన వెంటనే శంఖధ్వని వినిపిస్తే అది మీ జీవితంలో ఒక మంచి మార్పు రాబోతోందనడానికి సంకేతం. మీ చెడు సమయం ముగిసి మంచి రోజులు ప్రారంభం కానున్నాయి. శంఖనాదం ప్రతికూల శక్తిని నాశనం చేసి పర్యావరణాన్ని శుద్ధి చేస్తుందని నమ్ముతారు. ఇది వినడమంటే మీ విజయ మార్గంలో ఉన్న అడ్డంకులు దైవిక శక్తి ద్వారా తొలగిపోతున్నాయని అర్థం. మూడు, నల్లచీమలు ఇంట్లో కనిపించడం. మీ ఇంట్లో నల్లచీమలు వరుసగా కదులుతూ ఉండటం లేదా ఆహార పదార్థాల దగ్గర గుంపుగా కనిపించడం జరిగితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించిందని అర్థం. ఇది ఇంట్లోకి డబ్బు రాకకు సంకేతం. నల్లచీమలను శనిదేవుడితో సంబంధం కలిగి చూస్తారు. వాటి రాక మీ గత సత్కర్మలకు ఫలం అందే సమయం వచ్చిందని మరియు శనిదేవుని అనుగ్రహంతో సమృద్ధి కలగబోతోందని సూచిస్తుంది. నాలుగు, ఉదయం ఆవు రాక. ఉదయాన్నే మీ ఇంటి గుమ్మం వద్దకు ఆవు వచ్చి అరుస్తుంటే దానిని దైవిక ఆశీర్వాదంగా పరిగణించాలి. అటువంటి సందర్భంలో ఆ ఆవుకు రొట్టె లేదా పచ్చిగడ్డి తినిపించి పంపాలి. హిందూ ధర్మంలో గోవును కామధేనువుగా, ముప్పై మూడు కోట్ల దేవతల స్వరూపంగా భావిస్తారు. ఇంటి గుమ్మానికి వచ్చిన ఆవుకు ఆహారం పెట్టడం సకల దేవతలకు నైవేద్యం అర్పించినట్లే. ఇది సకల ధైర్యమత్రికి ఆపారమైన పుణ్యాన్ని తెస్తుంది. ఐదు, తులసి మొక్క పచ్చగా ఉండటం. మీ ఇంట్లోని తులసి మొక్క అకస్మాత్తుగా ఏపుగా పెరిగి పచ్చగా మారితే ఇది ఆనందం మరియు ధన సమృద్ధి రాకకు సంకేతం. తులసిని లక్ష్మీదేవి యొక్క భూమిపై ఉన్న సాక్షాత్ స్వరూపంగా పరిగణిస్తారు. తులసి మొక్క సమృద్ధిగా పెరగడమంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉందని మరియు సంతోషంగా ఉందని అర్థం. ఆరు, చీపురు కనిపించడం. ఉదయాన్నే ఎవరైనా చీపురుతో చెత్త ఊడుస్తుండగా మీరు చూస్తే త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారని అర్థం. చీపురు అరిష్టాన్ని, దారిద్రాన్ని మరియు దురదృష్టదేవత అయిన అలక్ష్మిని ఇంటి నుండి బయటకు పంపే సంకేతం. చీపురును ఉపయోగించడం చూడడమంటే మీ జీవితం నుండి పేదరికం మరియు ప్రతికూలత తొలగిపోయి సంపదకు చోటు లభిస్తోందని అర్థం.
ఏడు. ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు డబ్బు దొరకడం. ఉదయం ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు దారిలో డబ్బు కనిపిస్తే అది ధనాగమనానికి సంకేతం. అలాగే జేబులోంచి డబ్బు కింద పడినా శుభమే. ఇలా దొరికిన డబ్బును పూర్వీకుల ఆశీర్వాదంగా లేదా శకునంగా భావిస్తారు. ఈ డబ్బును వెంటనే ఖర్చు చేయకుండా పూజ గదిలో లేదా పర్సులో ఉంచుకుంటే అది మరింత డబ్బును ఆకర్షించే అయస్కాంతంలా పనిచేస్తుంది. ఎనిమిది. ప్రధాన ద్వారం వద్ద మామిడి మొక్క పెరగడం. మీ ఇంటి ప్రధాన ద్వారం బయట దానంతటదే ఒక మామిడి మొక్క పెరిగితే మీరు ధనవంతులు కాబోతున్నారనడానికి ఒక స్పష్టమైన సంకేతం. మామిడి ఆకులను శుభకార్యాలలో, కలశస్థాపనలో పూర్ణత్వానికి మరియు సమృద్ధికి సంకేతంగా ఉపయోగిస్తారు. మొక్క దానంతటదే పెరగడమంటే మీ ఇంట్లో సానుకూల శక్తికి కేంద్రంగా ఉందని, అభివృద్ధి మరియు సమృద్ధిని పోషించే సామర్థ్యం ఉందని అర్థం. తొమ్మిది. పిల్లి పిల్లల్ని పెట్టడం. మీ ఇంట్లో పిల్లి పిల్లలకి జన్మనిస్తే దానిని శుభ సంకేతంగా పరిగణిస్తారు. పిల్లి తన పిల్లల్ని కనడానికి మీ ఇంటిని సురక్షితమైన ప్రదేశంగా ఎంచుకుంటే మీ ఇంట్లో రక్షణాత్మక మరియు సానుకూల శక్తితో నిండి ఉందని సూచిస్తుంది. ఇది ఊహించని శుభవార్తల రాకను కూడా సూచిస్తుంది. పది. పక్షి విలువైన వస్తువును జారవిడవడం. ఏదైనా పక్షి మీ ఇంటి పైకప్పు మీదకు విలువైన వస్తువును తెచ్చి పడేస్తే అది మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారనడానికి ఒక సంకేతం. దీనిని దైవిక దానవ్యంగా పరిగణిస్తారు. మీరు ఊహించని మూలాల నుండి సంపద వస్తోందనడానికి ఇది ఒక స్పష్టమైన సూచన. పదకొండు. ఒకే చోట మూడు బల్లిలు కనిపించడం. ఇంట్లో ఒకేసారి ఒకే చోట మూడు బల్లిలు కనిపిస్తే దానిని చాలా శుభంగా పరిగణిస్తారు. ఇది మహాలక్ష్మి ఆగమనానికి సంకేతం. దీపావళి రోజున లేదా ఇంటి పూజగదిలో మూడు బల్లిలు కలిసి కనిపిస్తే మీ ప్రార్థనలు తప్పకుండా ఫలించి అపారమైన సంపద లభిస్తుందనడానికి ఇది దృఢమైన సంకేతం. పన్నెండు. ఉదయం చెరుకు కనిపించడం. ఉదయం నిద్రలేచిన వెంటనే మీ చుట్టుపక్కల చెరుకు కనిపిస్తే అది అత్యంత శుభ సంకేతం. మీ జీవితంలోకి మాధుర్యం మరియు ఆనందం రాబోతోందని ఇది సూచిస్తుంది. చెరుకు లక్ష్మీ పూజలో ఒక ముఖ్యమైన వస్తువు మరియు ఇది కుజగ్రహంతో సంబంధం కలిగి ఉండి ధైర్యం మరియు విజయాన్నిస్తుంది. దీనిని చూడటం వల్ల జీవితంలో మధురమైన క్షణాలు మరియు ధన ప్రవాహం పెరుగుతుంది. పదమూడు. గుడ్లగూబ కనిపించడం. లక్ష్మీదేవి వాహనమైన గుడ్లగూబ చాలా రోజులుగా మీ ఇంటి బయట కనిపిస్తుంటే అది మహాలక్ష్మి ఆగమనానికి సంకేతం. గుడ్లగూబ రాత్రి కాపలాదారు అని, దానికి గుప్త జ్ఞానం మరియు సంపద రహస్యం తెలుసు అని నమ్ముతారు. దానిని చూడడమంటే లక్ష్మీదేవి మిమ్మల్ని గమనిస్తోంది మరియు త్వరలోనే అనుగ్రహించబోతోందని అర్థం. పద్నాలుగు. కలలో శుభదృశ్యాలు. కలలో పసుపు లేదా ఎరుపు పువ్వులు, దేవాలయం, ఎర్ర చీర కట్టుకున్న స్త్రీ లేదా ఎత్తుకు ఎక్కుతున్నట్లుగా కనిపించటం శుభ సంకేతం.
ఇటువంటి కలలు మీ ఉపచేతన మనస్సు విశ్వంలోని సాత్విక శక్తితో అనుసంధానమవుతోందనడానికి సంకేతం. మీ అంతర్గత శక్తి విజయం మరియు సంపదను స్వీకరించడానికి సిద్ధంగా ఉందని ఇది సూచిస్తుంది. పదిహేను. రొట్టె పట్టుకున్న కుక్క కనిపించడం. మీరు ఏదైనా పనిమీద బయటకు వెళ్తున్నప్పుడు దారిలో ఒక కుక్క నోట రొట్టెను కరుచుకుని వెళ్తూ కనిపిస్తే అది ధనలాభానికి సంకేతం. కుక్కను భైరవదేవుని వాహనంగా మరియు సంపద రక్షకుడిగా భావిస్తారు. ఆహారంతో ఉన్న కుక్కను చూడడమంటే మీ సంపద సురక్షితంగా ఉంటుందని మరియు లాభదాయకమైన కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని అర్థం. పదహారు. బ్రహ్మముహూర్తంలో మేల్కోవడం. లక్ష్మీదేవి కృపతో బ్రహ్మముహూర్తంలో మీకు దానంతటదే మేల్కొస్తుంది. ఈ సమయాన్ని సృష్టికర్త సమయమని అంటారు. ఈ సమయంలో సాత్విక శక్తి అత్యంత బలంగా ఉంటుంది. ఈ వేళకి మేల్కోవడమంటే మీ శరీరం మరియు మనస్సు దైవిక శక్తులతో లయబద్ధంగా ఉన్నాయని, ఆశీర్వాదాలు, కొత్త ఆలోచనలు, అవకాశాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాయని అర్థం. పదిహేడు. కలలో చిలుక కనిపించడం. కలలో చిలుక కనిపిస్తే దానిని చాలా శుభ సంకేతంగా పరిగణిస్తారు. ఇది ఆర్థిక సమస్యలు ముగించబోతున్నాయని సూచిస్తుంది. చిలుక బుధగ్రహానికి సంకేతం. బుధుడు చిలివితేటలకు, సంభాషణకు మరియు వ్యాపారానికి కారకుడు. ఈ కల వస్తే మీకు త్వరలోనే ఒక శుభవార్త లేదా ఆర్థిక ప్రగతికి కారణమయ్యే ఒక మంచి ఆలోచన వస్తుందని అర్థం. పద్దెనిమిది. కలలో శుభచిహ్నాలు. కలలో చీపురు, ఏనుగు, నెమలి, శంఖం, అరటిపండు లేదా బల్లి కనిపిస్తే మీరు ధనవంతులు కావాలనే కల త్వరలోనే నెరవేరబోతోందని అర్థం. ఈ ప్రతి చిహ్నం సమృద్ధికి ప్రతీక. ఏనుగు వైభవాన్ని, నెమలి దైవానుగ్రహాన్ని మరియు శంఖం కీర్తి మరియు సంపదను సూచిస్తాయి. ఇవి కలలో కనిపిస్తే మీరు ఈ గుణాలను మీ జీవితంలోకి ఆకర్షిస్తున్నారని అర్థం. పంతొమ్మిది. హిజ్రాలు, కిన్నరులు కనిపించడం. ఒక శుభకార్యానికి వెళ్తున్నప్పుడు దారిలో హిజ్రాలు కనిపిస్తే అది అత్యంత శుభప్రదం. వారి నుండి ఆశీర్వాదంగా ఒక నాణెం తీసుకుంటే మరింత మంచిది. హిజ్రాలు బుధగ్రహంతో సంబంధం కలిగి ఉంటారని, వారికి ప్రత్యేక దైవిక శక్తి ఉంటుందని నమ్ముతారు. వారి నుండి లభించే ఆశీర్వాదం అత్యంత శక్తివంతమైనదని, ఆర్థిక అడ్డంకులను తొలగిస్తుందని చెబుతారు. ఇరవై. ఇంటి పైకప్పున కోకిల కుయ్యడం. ఇంటి పైకప్పున కోకిల కుయ్యడం వినబడితే అది కూడా ఒక శుభ సంకేతమే. ఇది ధనవృద్ధిని మరియు ఇంట్లో సమృద్ధిని సూచిస్తుంది. కోకిల యొక్క మధురమైన స్వరం వసంత ఋతువు ఆగమనాన్ని సూచిస్తుంది. వసంతం కొత్త ప్రారంభాలకు, అభివృద్ధికి మరియు సమృద్ధికి కాలం. మీ ఇంటి మీద కోకిల కూస్తే మీ జీవితంలో ఒక కొత్త మరియు సమృద్ధికరమైన అధ్యాయం ప్రారంభం కాబోతోందనేది ఒక వ్యక్తిగత సందేశం.
ఇరవై ఒకటి. పూజ కొబ్బరికాయ దర్శనం. ఉదయం నిద్రలేచిన వెంటనే పూజలో పెట్టిన కొబ్బరికాయ కనిపిస్తే లక్ష్మీదేవి ప్రత్యేక కృప మీపై ఉందని అర్థం. శ్రీఫలం అని పిలువబడే కొబ్బరికాయ దేవునికి సమర్పించే పరిపూర్ణమైన మరియు నిస్వార్థమైన సమర్పణకు చిహ్నం. ఉదయం నిద్రలేచిన వెంటనే దీనిని చూడటమంటే మీ భక్తి స్వీకరించబడింది మరియు దేవి మీకు పరిపూర్ణ ఆశీర్వాదాన్ని ఇవ్వబోతోందని అర్థం. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా కథాశాల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.